ఏపీకి మళ్లీ జగన్ని సీఎం చేసే వరకు వైసీపీ కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని Pithapuram YCP incharge Vanga Geetha Viswanath municipal cooption సభ్యులు పేర్కొన్నారు. రాష్ట్ర వైసీపీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సెక్రటరీగా పిఠాపురం మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గండేపల్లి బాబీని జగన్ నియమించారు. ఈ మేరకు పిఠాపురం మహారాజా కోట ఆవరణలో గండేపల్లి బాబీకి అభినందన సభ నిర్వహించారు. ఈ సభకు వైసీపీ అధ్యక్షుడు రావుల మాధవరావు అధ్యక్షతన వహించగా పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఇప్పుడు ఇక్కడ ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఎందుకు అంటే ఒకటి డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి యూరియా విషయంలో మనం ఇబ్బంది పడ్డాం. అదే విధంగా ఇప్పుడు పత్తి రైతులు గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడ్డాం, కొనుగోలు కేంద్రాలు లేక ఇబ్బంది పడ్డాం, మన అధిక వర్షాలకి పంట నష్టం రాక ఇబ్బంది పడుతున్నారు. అదే విధంగా కొనుగోలు చేసిన ధాన్యానికి కూడా ఇంచుమించుగా దగ్గర దగ్గర 7-8 నెలలు అయితే కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ చూసుకున్నట్లయితే అధికారులు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ నుంచి కానీ ఆయన కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఫోకస్ ఉంటుంది. కేవలం ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం అంటే ఫలానా అని చెప్పడమే కాదు, ఇక్కడ ఉండే ప్రజలు కూడా ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత వారి మీద ఉంది. కాబట్టి తక్షణం కలెక్టర్ గారు ఆ సంబంధిత అధికారులందరితో మాట్లాడి రైతు కష్టాలు పడకుండా, రైతు నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఆ విధంగా చూడాలని చెప్పి ysrcp పిఠాపురం నియోజకవర్గం తరఫున మేము డిమాండ్ చేస్తాం.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల పార్టీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా నన్ను నియమించిన దానికి పూర్తి సహకారం అందించి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ పార్లమెంట్ సభ్యురాలైనటువంటి శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారు నా సేవలను గుర్తించి పార్టీకి సుదీర్ఘకాలంగా పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ పట్ల నిబద్ధతతో నేను పనిచేసిన తీరుకు నన్ను ఈరోజు గుర్తించి నూతనంగా ఏర్పాటైన స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్, ఇదివరలో పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి ఏనాడు కూడా స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అనేది లేదు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పొలిటికల్ అఫైర్స్ కమిటీ, దాన్నే పాలిట్ బ్యూరో అంటారు. అది ఉన్నత స్థాయి నాయకులతో, రాష్ట్ర నాయకులతో అది ఒకటే ఉండేది. ఈసారి పార్టీలో సీనియర్లను గుర్తించి వారికి కూడా విధాన నిర్ణయాల్లో తగు పాత్ర కల్పించాలని స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మరియు సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పేరుతో రెండు బాడీలు నియమించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీకి నిస్వార్థంగా సేవలు చేస్తున్న సీనియర్ నాయకులను గుర్తించి ఇందులో నియమించడం.